Hi friends, Vasantha pulkal vala channel మీకోసం ఏంటంటే ఈ చెరుకు తోట, ఇది అగ్రికల్చర్లో వచ్చి ఇది చెరుకు తోట. అంటే దీనికి దిగుబడి గట్టిగా వస్తుంది, కాకపోతే పెట్టుబడి అనేది మనకు తక్కువ ఉంటది. నీటి తడి అనేది కూడా మనకు కొద్దిగా చాలా అంటే చాలా తక్కువ ఉంటది. నీటి తడి దీనికి ఇవ్వడం అనేది చాలా తక్కువ, ఎందుకంటే ఇది బోజ బోజ టూ ఉంటది. అంటే బోజ వచ్చేసి మనకు ఒక ఇట్లా నేను చూపిస్తా, ఇది బోజ బోజ వర్షన్లో ఉంటది. ఇట్లా చూడొచ్చు, ఇంత డిఫరెంట్ లో ఉంటది. ఈ ఈ లెక్కలో వచ్చినప్పుడు ఇప్పుడు ఇది ఇక్కడ మీరు చూడొచ్చు, ఇది వచ్చి తోట వచ్చేసి ఇప్పుడే ఆల్రెడీ నన్ను దాటిపోయి ఏ పది ఫీట్ల హైట్కి వెళ్ళిపోయింది ఇప్పుడే. అంటే ఇందులో ఆల్రెడీ కొడితే చెరుకు వచ్చేసి ఐదు ఫీట్ల చెరుకు అయితే వస్తుంది ఇప్పటికే. ఇది వచ్చేసి ఈ తోటను ఎందుకు మీకోసం తీయాల్సి వస్తుంది అంటే ఇప్పుడు ఎన్నో రకాల మనం పంటలు వేస్తున్నాం, దేంట్లో అయినా లాస్ వస్తుంది, లాభం వస్తుంది, అలాంటిది కూడా మనం కూడా మనం దృష్టిలో పెట్టుకొని నేను ఏం చెప్తున్నా అంటే ఇప్పట్లో మనకు నీరు తక్కువ ఉన్నప్పుడు ఎక్కడైతే బోర్ మనకు నీరు తక్కువ వస్తుందో అలాంటి టైంలలో ఇలాంటి చెరుకును మనం ఎంచుకోవచ్చు షుగర్ కోసం. దాన్ని ఎంచుకున్నప్పుడు ఏమైందంటే మనకి ఇలాంటి భోజ చేసి ఇట్లా చేసుకున్నప్పుడు మనకి దీంట్లో అధిక తక్కువ పెట్టుబడి, అధిక దిగుబడి. ఒక ఎకరాకు వచ్చి మనం ఒక పదిహేను వేల రూపాయలు ఖర్చు పెడితే ఎకరాకు వచ్చి ఇది నలభై టన్ టన్నులు నలభై టన్నులు ఈజీగా వెళ్తుంది, నలభై టన్నులు ఈజీగా వెళ్తుంది. ఇప్పుడు వచ్చేసి మూడు వేల దాంట్లో ఇదే పది పదిహేను వేలు ఎకరాకు వచ్చి పదిహేను వేల ఖర్చు కంటే ఇంకొక ఐదు వేలు పెంచినప్పుడు ఇంకా యాభై టన్నుల చెరుకు అయితే కూడా రావచ్చు. మరి యాభై టన్నుల చెరుకు వచ్చినప్పుడు కాకపోతే ఏంటంటే సంవత్సరం పంట ఇది వచ్చేసరికి మనం అప్పటిదాకా పెట్టుకోవాలి సంవత్సరం పంట. నీళ్లు మాత్రం కూడా చాలా తక్కువ. ఎన్ని ఇప్పుడు మన వానకాలం వచ్చే లోపల రెండు మూడు తల్లు లేదా ఆరు తల్లు పెట్టేస్తాం. వానకాలం అయిపోయినాక ఈ వానకాలం అయిపోయేసరికి ఈ వానకాలం నీళ్ళు అయితే దీనికి అబ్బుతాయి. ఈ వానాకాలం లోపల ఈ నాలుగు నాలుగు నెలలు వెళ్ళిపోతుంది. నాలుగు నెలలు వెళ్ళిపోయిన తర్వాత నువ్వు మళ్ళీ ఎంత అంటే ఒక మళ్ళీ నాలుగు లేదా ఐదు తల్లు పెడతావు. మొత్తం టోటల్ గా దీనికి వచ్చేసి వాటర్ ఒక పది తడుల వాటర్ పెట్టగలుగుతావు. ఆ పది తడుల లోపల ఇది ఇప్పుడే ఇంత ఉంది. ఇప్పుడు ఈ టైం మనకి ఈ రోజు ఈ టైంలో ఇది ఒక ఇంతవరకు ఉంది, ఇది ఇంకా పెరిగిపోతది. హైట్ వచ్చేసి ఇందులో మూడు అంటే ఒక కింద కొట్టేస్తే మూడు ముక్కలు వచ్చేస్తాయి. మూడు ముక్కలు వచ్చేస్తాయి అంటే ఒక ఎకరాకు వచ్చి టోటల్ గా మనకి ఈజీగా యాభై టన్నుల చెరుకు వస్తుంది. యాభై టన్నులు ఇంటూ మూడు వేల ఆరు వందలు మీరు డివైడ్ చేస్తే ఇంచుమించు ఓ డెబ్బై నుంచి డెబ్బై వరకు అయితే ఈజీగా నీకు వస్తుంది. అంటే నువ్వు పెట్టుబడి పదిహేను వేలు ఇరవై వేలు తీసినా ఎకరాకు వచ్చి యాభై వేలు మిగులుతుంది. అంటే మనకి ఇందులో లాభం అనేది చాలా ఉంది. ఎందుకు లాభం అనేది చాలా ఉంది అంటే దీన్ని వాడడం వల్ల మనం వేరే చేనులో వేరే పంటలే కానీ ఏదే కానీ మనం చేసుకోవడానికి చాలా ఈజీ అన్నమాట. మనం ఈ రెండు ఎకరాలు వేసుకున్నాం, పది ఎకరాలు ఉన్నది అన్నప్పుడు వేరే దాంట్లో కూడా మళ్ళీ వేరే పని కూడా మనం దీన్ని యూజ్ చేయొచ్చు. దానికోసమే నేను రైట్. దీనివల్ల ఈ లాభాలు ఉన్నాయి. ఎందుకు ఇది నేను చెప్పగలుగుతున్నా అంటే మనం ఇది వేసుకున్న తర్వాత మళ్ళీ బెండ్ అనే కానీ చిక్కుడే కానీ ఏదే కానీ మీకు ఇంకోటి కూడా చూపిస్తా. ఇక్కడ వచ్చేసరికి తొగరి వేసిండు. మళ్ళీ ఎందుకు వేసిండు ఈ తొగరి అనేది? ఇక్కడ ఆప్షన్ వచ్చేసి తొగరి, నెక్స్ట్ వచ్చేసి చిక్కుడు, తీగ చిక్కుడు, తీగ చిక్కుడు ఇది వచ్చిందా? చేతిలోకి తీసుకుంటావా? తీగ చిక్కుడు వచ్చింది. దీనివల్ల మనకు లాభాలు ఏంది అనేది అంటే నేను చెప్పేది ఏంటంటే ఈ పంట చేసుకుంటే వేరే పంటలు చేసుకుంటే మనం సంవత్సరంకి వచ్చి ఐదు నుంచి ఆరు లక్షల వరకు కూడా మనము సంపాదన మనం క్రియేట్ చేయొచ్చు తోట వల్ల. ఇది షుగర్ ఇస్తుంది కనుక దీనివల్ల ఒకసారి చూడొచ్చు ఈ తోట కూడా ఎట్లా వచ్చింది ఏంది అనేది కూడా. ఇక్కడ చూస్తే మనం ఇగో ఆల్రెడీ ఎంత ఎత్తు వచ్చేసింది, ఇక్కడ దాకా కూడా ఉంది. అయ్యో లేదని అనుకోవడానికి అయితే వీలు లేదు. మళ్ళీ భోజనమడే వాటర్ పెట్టేస్తే వెళ్ళిపోతుంది. ఇంత మంచి పంట అయితే ఇప్పుడు ఉంది. మనం ఒకవేళ రైతు అగ్రికల్చర్ చేయడానికి మనం ముందుకు రావాలి అంటే మనకి ఈజీ మెథడ్ లో నేను చెప్పదలుచుకుంది ఏంది అంటే ఈజీ మెథడ్ ఇది. ఈజీ మెథడ్ ఏంది అంటే చెరుకు అనేది మనం చాలా ఈజీ మెథడ్. పదే తల్లు, పదే అంటే పదే అంటే పదే తల్లు, పదే తల్లల్లో నువ్వు సంవత్సరానికి వచ్చేసి ఒక ఎకరం మీద అరవై వేలు అంటే ఒక ఐదు ఎకరాలు వేసినావు అంటే ఐదు ఆరు ముప్పై అంటే మూడు లక్షల రూపాయలు నువ్వు సంపాదించగలుగుతావు ఈ రోజు. మళ్ళీ ఆల్టర్నేట్ గా ఇది దీన్నే ఖచ్చితంగా చూడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు వరి వేసినావు అంటే నువ్వు ఖచ్చితంగా day by day day by day by day నువ్వు వెళ్ళాలి, వరి దగ్గరికి వెళ్ళాల్సిందే. కానీ ఇక్కడ వచ్చేసరికి నువ్వు ఒక రోజు రెండు రోజులు మిస్ అయినా పర్వాలేదు, గడ్డి వచ్చినా గడ్డి మందు కొట్టుకోవచ్చు, మధ్యలో సార్లు వెడల్పు ఉంటాయి, మళ్ళీ ఆల్టర్నేట్ వేరే పంటలు తీసుకోవచ్చు. ఈ విధంగా ఇట్లా ఉంది. ఎవరైనా అగ్రికల్చర్ రావాలి అంటే ఇట్లాంటి పంటలను ఎంచుకొని మీరు ముందుకు వచ్చి యువత అయినా కానీ ఎవరైనా సరే రైతు ఈ విధంగా వెళితే ఈజీగా డెవలప్ అయితే అవుతుంది. దీన్ని మీరు యూజ్ చేసుకొని మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, bell icon bell bell button నొక్కండి, లైక్స్ ఇవ్వండి. మీ మీరు మేము ఏదైతే ఈ వీడియో చేస్తామో మీరైతే ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో బెల్ బెల్ బటన్ నొక్కుతారో అప్పుడు మాత్రం మీకు నోటిఫికేషన్ వస్తుంది. దీనివల్ల మీకు ఏ బిజినెస్ లో ఏముంది ఏ ఏమది అనేది అయితే మీకైతే మేము ప్రతిది ప్రతిది మీకు మేము మూమెంట్ వైజ్ గా మేము ఇస్తూ ఉంటాం. మీరు ఒకసారి అయితే మా ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడొచ్చు మీరు తమాషా, మీరు చూస్తుంది కూడా మోతకాకులది. దీంతో కూడా మళ్ళీ అవసరమైతే ఆ ఏమంటారు ఇస్తరాకులు బ్యాగ్ ఓల్డ్ ఓల్డ్ వీటితోనే రెడీ చేసేది, ఈ ఇస్తరాకులు దీంతోనే రెడీ చేసేది. మీకు దీన్ని కూడా క్లారిటీగా చూపిస్తా ఒకసారి ఆకు మీరు చూడొచ్చు. ఇన్ని రకాల రైతు ఎన్ని రకాలుగా డెవలప్ అవ్వాలనుకుంటే అన్ని రకాలుగా ఉంది. మీరు ఒక్కసారి అయితే ఇది అదే ఆకు, ఈ చెట్టుకి ఇన్ని ఆకులు ఉన్నాయి. ఈ ఆకుల వల్ల కూడా దీని మీద కూడా కొన్ని యాభై అరవై వేల వరకు కూడా సంపాదించవచ్చు కష్టపడితే. కష్టపడకుండా అయితే రాదు మరి, ఇదైతే షూర్ చెప్తున్నాం. దీన్ని కూడా తోట అనేది కూడా మీకు మళ్ళీ పూర్తిగా చూపిస్తాను నేను. ఇక్కడ చూడొచ్చు, దీన్ని కూడా ఇట్లా కట్టడం ఇలా ఇట్లుంటది. మళ్ళీ కట్టాలి తోటను కూడా. ఆయన ఇట్లా మామూలుగా విచ్చలవిడిగా ఇడిస్తే కూడా కూడా రాదు. ఇదైతే ప్యూర్ చెప్తున్నా. ఇది ఒక్కసారి ఎంత వరకు ఉందో ఒకసారి చూడొచ్చు, చాలా ఉంది తోట, దీన్ని యూజ్ చేసుకోవచ్చు. కాకపోతే ఈ మధ్య కనుమరుగైపోయింది. ఎప్పుడైతే ఈ పత్తి వచ్చిందో పత్తి వల్ల కనుమరుగైపోయింది. ఈ మళ్ళీ దీన్ని కూడా మనం డెవలప్ చేసుకోవచ్చు. చాలా బాగుంది.
ఇలాంటి అయితే మీరు అయితే ఒకసారి యువత ఇంట్లోకి రావాల్సిందే. ఏదో సాఫ్ట్వేర్ అవి ఇవి అని పోతురు కానీ దానికంటే ఎక్కువ సంపాదన కూడా ఇంట్లో మనం సంపాదించి ఇక్కడ చూడొచ్చు ఎంత బాగుందో. హైట్ అయితే నాలుగు ఐదు మీటర్ల హైట్ వరకు అయితే వెళ్తది. మీరు బాగా కూడా చూసుకోవచ్చు. ఇక్కడ నీకు చూపిస్తున్న తోట కూడా చాలా అంటే చాలా బ్రహ్మాండంగా ఉంది ఇక్కడ. ఎందుకంటే రైతు అయితే లేడు ప్రస్తుతానికి. మేమైతే మేము ఇక్కడ చూసినాం, అడిగినాం, చెప్పినాం. ఇగో ఇక్కడ నుంచి వాటర్ పోవడానికి కాలువలు మధ్యలో ఇక అంతా కనపడకుండా మీకైతే కొద్ది కొద్ది అయితే కనపడుతుంది, చూసుకోవచ్చు. ఇది చాలా అంటే చాలా బ్రహ్మాండంగా ఉంది. కాకపోతే దీని కట్లు మధ్యలో కట్లు రెండు నుంచి మూడు సార్లు వేయాల్సి వస్తుంది. ఇవన్నీ ఉంటాయి. ఇదంతా అయితే చూసుకోవచ్చు మీకోసం ఇది. ఎందుకంటే ఇది ఈజీ ఆల్టర్నేట్, మళ్ళీ వేరే పంట వేసుకోవడానికి కూడా చాయిస్ ఉంటుంది, మళ్ళీ వరి వేసుకోవడానికి. కానీ కాకపోతే వరి అనేది కొద్దిగా ఇబ్బంది. ఇక్కడ చూడొచ్చు ఇట్లా ఉంటుంది గ్యాప్లు తోట తోటకి. ఇది ఇంచుమించు ఐదు ఆరు ఎకరాలు ఉంది. ఇంచుమించు ఏడు నుంచి ఎనిమిది లక్షల పంట అయితే దీని నుంచి మనం ఆర్జించవచ్చు. అంటే ఒక లక్ష రెండు లక్షలు పెట్టుబడి పెట్టినా మనం ఇలా సంపాదించేది ఇదంతా. ఇక్కడ చూడొచ్చు ఈ విధంగా కడతారు కట్లు. దీన్ని ఇట్లా కట్టు కట్టుకోవాలి, ఎందుకంటే విడివిడిగా ఇడవద్దు, ఒక్కొక్కటిగా అయితే ఇడవద్దు. దీన్ని కట్లు కడితేనే ఒక దగ్గరకు వస్తే ఒక దగ్గరకు వచ్చినప్పుడు అవి రెండు రెండు మూడు మూడు జూడల రకంగా అయితే వేయాల్సిన పరిస్థితి చూడొచ్చు మీరు. ప్రతిదీ అయితే మీ ఆల్టర్నేట్ కోసం పెడుతున్నాం, చూడండి, గమనించండి. చాలా అంటే చాలా బాగుంది. ఇది ఇది అదే వాటర్ వేయడానికి, ఇక ఇది కూడా అదే, చాలా అంటే చాలా బాగుంది ఇది. రైట్, కొన్ని కొన్ని ఇక్కడ కట్టంది చూడొచ్చు, మేడి చెట్టు. రైట్, ఇక్కడ కట్టంది అయితే ఉంది చూడొచ్చు. ఇంతకుముందు మీకు అయితే కట్టింది చూపించిన, మీకు కట్టేటప్పుడు కూడా మళ్ళీ కూలీలో కొద్దిగా ఖర్చు అవుతుంది. ఈ ఖర్చును కూడా చూసుకోవచ్చు. కాకపోతే చాలా మంచిది, అంటే చాలా ఈజీ. చెరుకు తోట అనేది చాలా ఈజీ, వేసుకోవచ్చు. చాలా ఇన్కమ్, ఇన్కమ్ అంటే చాలా ఇన్కమ్ ఉంది. మీరు అవసరమైతే రైతుది కూడా నేను ఫోన్ నెంబర్ పెడతాను, ఒకసారి అయితే మీరు దీన్ని కూడా ఫాలో అప్ అయితే చూడండి. చాలా అంటే చాలా బ్రహ్మాండంగా ఉంది ఇది, చాలా అంటే చాలా బ్రహ్మాండంగా ఉంది.